మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.
ఆగండి, నేను కాదు, తను నేను కాదు.
Thanks అండి.
గుప్తా గారు, ఆయన పువ్వులు పెట్టేశారా?
ఓయ్, పెట్టినాడు బాలిక, పుష్పములను పెట్టినాడు. కోరి కష్టములు కొని తెచ్చుకున్నట్టు అని ఏమి?
ఇలా బాధపడుతూ కూర్చునే టైం కూడా నాకు లేదు. నేను నా పిల్లల దగ్గరికి వెళ్తా.
ఏదో అనుకునేదము కాని మానవునిగా జీవించుట బహు కష్టము. విశ్రమించదా.
ఇన్ని పాపాలు చేసి, ఇన్ని ప్లాన్లు వేసి, ఇంత ద్వేషం పెంచుకుని మృగంలా మారి ఏం సాధించావు మను? ఏం సంపాదించుకున్నావు? నీ నిజస్వరూపం అందరికీ తెలిసి నిన్ను అసహించుకోకముందే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో మను, వెళ్ళిపో.
మరి నేను ఒకటి కాకుండా అప్పుడు అక్క కుట్ర పన్నింది, ఇప్పుడు చెల్లి. అక్క చెల్లెళ్ళ వల్ల జీవితంలో మనశ్శాంతి లేకుండా పోతుంది.
మిస్సమ్మ,
దీన్ని వాళ్ళక్క దగ్గరికి పంపించే టైం వచ్చేసి. మాటలతో చెప్తే వింటుందనుకున్నాను, కానీ అది చేసే చేష్టలు చూస్తూ ఊరుకునే ఓపిక నాకు లేదు. అక్క చెల్లెళ్ళిద్దరూ నా చేతిలో చావడానికే పుట్టినట్టున్నారు.
నేను మీ అందరి ఫేవరెట్ ఆర్జే బాగి.
అండి కాదు, అక్క అక్క అక్క. గుప్తా గారు, గుప్తా గారు లేవండి. భాగమతి నా చెల్లెలా? నేను భాగమతి అక్క చెల్లెలమా? నన్ను వద్దనుకుని అనాథాశ్రమంలో వదిలేసింది రామ్మూర్తి గారా? అడుగుతుంటే మాట్లాడరేంటి గుప్తా గారు, చెప్పండి.
అది
మను చెప్పింది నిజమే కదా? నేను భాగమతి అక్క చెల్లెలం కదా? అందుకే కదా నేను తనకి మాత్రమే కనిపిస్తున్నాను. భాగమతి నా చెల్లెలు, అది నా కుటుంబం కదా. మను ఇప్పుడు చంపాలనుకుంటున్నది నా చెల్లెల్నా?
పిచ్చి బాలిక, పిచ్చి బాలిక, ఆ బాలిక నిన్ను అక్కా అని పిలిచినది కదా, అందులకే ఆ మనోహరి అటులానినది అంతే.
కానీ మిస్సమ్మ నన్ను అక్క అంటుందని మనుకు తెలియదు కదా గుప్తా గారు.
నీ పతిదేవుని వివాహము చేసుకున్న ఆ బాలికకు నీవేమగుదువు?
ఏమవుతాను?
అక్కవే అవుదువు కదా. నీవు మొదటి భార్యవు అగుట వలన ఆ బాలిక నిన్ను అందరి ముందు సంబోధించవలసి వచ్చినప్పుడు నిన్ను అక్క అనే పిలుచును కదా, ఆ అందులకే ఆ బాలిక అటు అనినట్లున్నది. నీవు దానికి ఏవేవో అనుకొనుచుంటివి.
అంతేనా? కాదనిపిస్తుంది గుప్తా గారు.
అటులైన వెళ్ళి ఆ బాలికని అన్నీయు అడుగుము. అన్నీయు తెలిసిన నేను చెప్పినను నీవు నమ్మకుంటే. ఈ బాలికకు అనుమానము రాకుండా చూడు. వచ్చినచో ఎంత ప్రయత్నించినను ఇచ్చట నుండి రానని మొండికేయును. నమ్మినది బాలికను ఎటులైనను మా లోకమునకు తీసుకుపోవలెను. నీవే రక్ష.
హలో మిస్సమ్మా, కుంభకర్ణుడి కుటుంబం అనుకుంటా, ఎంత పిలిచినా కదలకుండా పడుకుంది. మిస్సమ్మా,
నేనే మోసం చేయలేదు. నా మెడలోకి తాళి ఎలా వచ్చిందో నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు.
ఇంత రాత్రి వరకు నిద్రపోకుండా మీరేం చేస్తున్నారు?
నువ్వు పక్కనే ఉండగా ఇంకా నాకెలా నిద్రపడుతుంది?
No, the suit is very very dangerous. I know about you. పరిస్థితుల గురించి మనకు తెలియదు కదా. మల్లెపూలు మిమ్మల్ని అంతగా డిస్టర్బ్ చేశాయా అండి? మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు? మీరు ప్రేమగా తెచ్చిన మల్లెపూలు తీయలేను, లైట్ ఆఫ్ చేసి రిస్క్ చేయలేను, మిమ్మల్ని కింద పడుకోమనలేను, అలా అని నేను కింద పడుకోలేను కదా. సో సొల్యూషన్ లేని సమస్యకి పరిష్కారం ఏంటంటారు?
Stop it! పడుకో. అటు కాదు, పైకి కాదు, కిందకు కూడా కాదు, ఇటు తిరుగు.
దొంగ, నన్ను చూస్తూ పడుకుంటున్నారా? పడుకోండి పడుకోండి. పోనీ జోలు పడినా?
నిన్ను తలుచుకుంటేనే నిద్ర పట్టదు. అలాంటిది నువ్వు పక్కనుంటే ఎలా నిద్ర పడుతుంది? నీ మొహం చూస్తే ఎలా నిద్ర పడుతుంది? ఈ ఇరిటేషన్కి ఎలా నిద్ర పడుతుంది? ఇవన్నీ కాకుండా నీ మల్లెపూలు.
Stop it! పడుకోండి. ఇటు కాదు, పై కాదు, కింది కూడా కాదు, అటు తిరగండి. ఇప్పుడు మల్లెపూల వాసన రాదు, నా మొహం చూసే అవకాశం కూడా ఉండదు. Problem solved. అత్తయ్య, కాఫీ.
Thanks miss అమ్మా. అయినా ఇవన్నీ చేయడానికి నీలా ఉంది కదా.
లేవగానే మీకు కాఫీ తాగడం అలవాటు, లేచిన గంటకి కాఫీ ఇవ్వడం ఆ నీలాకు అలవాటు. పర్లేదు అత్తయ్య, ఇక నుంచి మీకు టైంకి కాఫీ ఇస్తాను. పిల్లల్ని నిద్రలేపి కిందికి తీసుకొస్తా అత్తయ్య.
హాలిడేసే కదమ్మా, ఎందుకింత పొద్దున్నే లేపడం?
కొన్ని రోజులుగా ఇంట్లో జరిగిన వాటికి, జరుగుతున్న వాటికి పిల్లలు బాగా డిస్టర్బ్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళకి ఒక రొటీన్ అవసరం అత్తయ్య. పైగా ఆయనకి పిల్లలు పొద్దునే లేవలేదని తెలిస్తే కోప్పడతారు. ఇప్పుడు లేట్ లేవడం అలవాటైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు త్వరగా లేవలేక ఇబ్బంది పడతారు. అందుకే.
సరే మిస్సమ్మా.
పిల్లలు లే. అక్క ఇక్కడ పడుకుందేంటి? అక్క అక్క అక్క,
Good morning.
Good morning.
ఓషో.
అక్క, మీరు ఇక్కడున్నారేంటి? మిమ్మల్ని చూస్తుంటే రాత్రంతా ఇక్కడే ఉన్నట్టున్నారు.
అది
అడుగుతుంటే చెప్పడం లేదేంటక్క? మీ ఇంట్లో ఉండాల్సిన మీరు ఈ ఇంట్లో ఉన్నారేంటి?
అది తల్లి లేని పిల్లలని నిద్రపుచ్చడానికి వచ్చా.
బయటకొచ్చి చూడండి ఏం జరుగుతుందో. పద.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 నిమిషాలకు మీ Tollywood Box Office లో.